హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఆల్మోస్ట్ మీరు బాగుంటే మేము కూడా బాగున్నట్టే. ఓకే ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చెప్పబోయేది ఏంటంటే, కరివేపాకు ఎండిపోయిందని అలా పడేస్తూ ఉంటాం కదా. ఓకే, ఫ్రెష్గా ఉంటేనే వేసుకోవాలి. అవును, నాకు కూడా అలానే అనిపిస్తుంది. కాకపోతే నేను ఈ మధ్యనే నేను అనుకున్నాను, అలా వేస్ట్ చేసుకోవడం కంటే దీన్ని మంచిగా ఎండిన తర్వాత మంచి ఫ్రెష్గా కడుక్కొని, ఇది ఏంటంటే ఒక బాక్స్లో వేయకుండా ఒక కడిగి మంచిగా ఎండబెట్టిన తర్వాత ఇలా కరకర అంటే పొడి పొడిలాడాలి కరివేపాకు. ఇది మిక్సీ పట్టుకొని ఓ దాంట్లో వేసుకున్నాం అనుకుంటే, ఇక చూడండి అసలు కరివేపాకుకి నేను ఇది దీంట్లో ఫ్రూట్స్ వచ్చాయనమాట. దీన్ని యూజ్ చేసుకుంటున్నాను నేను కరివేపాకుకి. అంటే డైరెక్ట్ మూత పెట్టేస్తే ఖరాబ్ కాకుండా ఉండడానికి నేను అది దానికి హోల్స్ ఉన్నాయని అది యూజ్ చేస్తున్నాను నేను యూజ్ చేస్తున్నాను. నాకు మీకు చెప్పాలంటే నాకు కూడా ఇలానే ఉంటుంది, కాకపోతే ఇది ఏదో యూస్ఫుల్గా ఉందని నేను ఇలా యూజ్ చేసుకుంటున్నాను. ఇందులో ఏమో ఫ్రూట్స్ తీసుకొచ్చాము, నాకు గుర్తు లేదు. ఓకే, నేను దీన్ని ఇప్పుడు ఎలా స్టోర్ చేసుకుంటున్నానో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మిక్సీ పట్టాను నేను, చూద్దాం ఎలా ఉన్నదో. చూడ్డానికైతే బాగుంది. అలా వేస్ట్ చేయకుండా మనం దీన్ని ఒక బాక్స్లోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. మనం దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలు, నాకు కూడా కరివేపాకు అంటే ఇష్టం ఉండదు. ఇలా వేస్తే మనం అన్నం తినేటప్పుడు నేను పక్కకు పెడతా ఉంటాను. మా ఇంట్లో వాళ్ళందరూ తినాలి తినాలి అంటారు, కానీ అప్పటికి కూడా తినను. ఇలా వేస్తే ఆటోమేటిక్గా తినేస్తాం మనం. నాకు నాకు ఈ ఆలోచన ఇప్పుడే వచ్చింది, జస్ట్ ఇప్పుడే చేశాను నేను ఈ ఆలోచన. మీకు కూడా ఇలా నచ్చినట్లయితే ఒక ఒక షేరు, కామెంటు, సబ్స్క్రైబు చేయండి. నా ఆలోచన మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఓకే, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.